లోన్ ద్వారా ఫోన్ కొన్న వాళ్లకు ఆర్బీఐ తీసుకొచ్చిన కొత్త రూల్ షాక్ ఇవ్వనుందని మీకు తెలుసా? అయితే ఇకపై ఈఎంఐ కట్టకపోతే మీ ఫోన్ పనిచేయకుండా లాక్ అయ్యే ముప్పు ఉంటుందని అంటున్నారు. లోన్లు ఎగ్గొట్టే వాళ్లకు చెక్ పెట్టేందుకు ఆర్బీఐ ఈ నూతన నిబంధన తీసుకురానున్నట్లు తెలుస్తోంది. దీనివల్ల బ్యాంకులు, ఫైనాన్స్ సంస్థలకు లాభం చేకూరనుంది. ఈ కొత్త రూల్కి సంబంధించిన పూర్తి వివరాలను తెలుసుకుందాం. ఫోన్ లోన్ తీసుకునే వారికి ఆర్బీఐ కొత్త నిబంధన తెచ్చేందుకు సిద్ధమవుతోంది. ఈ రూల్ అమల్లోకి వచ్చాక ఈఎంఐలు కట్టకపోతే మీ మొబైల్ నేరుగా లాక్ అయిపోతుంది. బ్యాంకులు, ఫైనాన్స్ కంపెనీలకు ఈ అధికారాన్ని ఆర్బీఐ ఇవ్వబోతోందని తెలుస్తోంది. ఇకపోతే ఇండియాలో మూడింట ఒక వంతు ఎలక్ట్రానిక్ వస్తువులు లోన్ పద్ధతిలోనే కొనుగోలవుతున్నాయి. ముఖ్యంగా మొబైల్ ఫోన్ల కోసం ఎక్కువ మంది ఈఎంఐలు తీసుకుంటున్నారు. 2024 హోమ్ క్రెడిట్ స్టడీ ప్రకారం ఈ విషయం బయటపడింది. భారత్లో 116 కోట్లకు పైగా మొబైల్ కనెక్షన్లు ఉన్నాయన్నది ట్రాయ్ సమాచారం. ఇప్పటికే ఒకసారి ఆర్బీఐ ఈ రూల్ను బ్యాన్ చేసింది. అప్పట్లో బ్యాంకులు కస్టమర్ లోన్ కట్టకపోతే ఫోన్లను లాక్ చేసేవి. దానికి ఒక ప్రత్యేక యాప్ని కూడా వాడేవి. కానీ మళ్ళీ చిన్న చిన్న లోన్లు తీసుకుని వసూలు చేయకపోవడం పెరిగిపోయింది. అందుకే ఇప్పుడు మళ్ళీ ఆర్బీఐ అనుమతి ఇవ్వబోతోందని తెలుస్తోంది. దీనికి మొదట కస్టమర్ నుంచి అనుమతిని తీసుకోవాలి. లోన్ కట్టలేని పరిస్థితి వస్తే ఫోన్ లాక్ చేయవచ్చని లోన్ ఒప్పందంలో క్లియర్గా చెబుతారు. ఫోన్ లాక్ అయిన కస్టమర్ వ్యక్తిగత డేటాను బ్యాంక్ లేదా ఫైనాన్స్ కంపెనీ యాక్సెస్ చేయకూడదని సూచిస్తున్నారు. ఈ రూల్ వల్ల bajajfinance, డిఎంఐ, చోళమండలం లాంటి కంపెనీలకు లాభం కలుగుతుంది. ఎందుకంటే లక్షల రూపాయల లోపు చిన్న రుణాలు వసూలు చేయడం వీళ్లకు ఈజీ అవుతుంది. 85% కన్స్యూమర్స్ డ్యూరబుల్ లోన్లు నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీలు ఇస్తున్నాయి. అయితే వినియోగదారుల హక్కులపై ఆందోళనలు కూడా ఉన్నాయి. ఫోన్ లాక్ అయితే చదువు, ఉద్యోగం, ఆన్లైన్ సర్వీసులన్నీ కష్టమవుతాయని వినియోగదారుల సంఘాలు చెబుతున్నాయి. లక్షలాది మందిపై దీని ప్రభావం పడనుందని భయాలు వ్యక్తమవుతున్నాయి. ఆర్బీఐ నూతన నిబంధన బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలకు ప్రయోజనం చేకూర్చేలా ఉన్నప్పటికీ వినియోగదారుల హక్కులపై ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. బ్యాంకులు వినియోగదారుల ఫోన్ లాక్ చేస్తే వారి ఉపాధి, విద్య, ఆర్థిక సేవలను దూరం చేసినట్లు అవుతుందని క్యాష్లెస్ కన్జ్యూమర్స్ వ్యవస్థాపకుడు ఎల్ శ్రీకాంత్ అన్నారు. ఇది లక్షలాది మంది వినియోగదారులపై ప్రభావం చూపుతుందని పేర్కొన్నారు. అయితే ఈ కొత్త రూల్స్పై ఆర్బీఐ అధికారిక ప్రకటన చేయాల్సి ఉంది. లోన్ డిఫాల్ట్లను తగ్గించేందుకు బ్యాంకులకు అనుకూలమైన నిర్ణయాన్ని ఆర్బీఐ తీసుకునే అవకాశం ఉంది. ఇక మీరు కొత్త ఫోన్ కొనాలని చూస్తుంటే ముందు డబ్బులు కూడబెట్టుకుని నేరుగా కొనండి. ఒకవేళ ఈఎంఐలో తీసుకోవాల్సి వస్తే డ్యూ డేట్ తప్పక పాటించండి. ఎందుకంటే ఆర్బీఐ కొత్త రూల్స్ వస్తే ఈఎంఐ మిస్ అయ్యే ప్రతిసారి మీ ఫోన్ లాక్ అయ్యే ముప్పు తప్పదని స్పష్టంగా కనిపిస్తోంది.